రుధిరద్రవంకాన రౌద్రం ధ్రువాంతాన ఉద్భవించెను యముని నేత్రం. అగ్ని ప్రవేశాన ఉగ్ర స్వరూపాన ఉజ్వలించెను నయన వర్ణం. ఆపాద శబ్దం మృత్యుం మృదంగం ఆమేరు వర్ణం కాల ప్రచండం ఉచ్ఛ్వాస ఘోషలే ఉప్పెనల ఉద్ధృతం. కంఠం ప్రకంపనలు భీకార భీకరం కనహస్తభూషణం పాశం భయంకరం. దండధర ధర్మం ప్రాణి సంహరణం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం.
ఏమిది, దేవాధిపతులందరూ కూడి శ్రీ మహావిష్ణువునే వెంట పెట్టుకుని మరీ వచ్చారు?
మీకు తెలియదా స్వామి, ధర్మ పరిరక్షకుండా, నిష్ఠా గరిష్ఠుండా, నరకలోక పరిపాలకుండా
యముండా
అయినా నేను ఈనాడు ఓటమి పాలైతుంది. నా యమపాశము ఒక మానవ ప్రాణమును తీసుకొని రాలేక వెనుదిరిగి వచ్చినది. ఆ అవమాన భారంతో నా హృదయం దహించి వేయుచున్నది.
ఒక అల్పజీవి ప్రాణాన్ని కూడా తీయలేదు నేను అసమర్థుడను. అసమర్థుడికి ఆ సింహాసనం మీద కూర్చునే అధికారము అర్హత లేవు. అందుకనే ఈ క్షణం నుంచి నా పదవి నుంచి వైదొలుగుతూ ఈ కిరీటాన్ని తీసి మీ ముందుంచుతున్నాను.
ఆగు యమధర్మరాజా, ఆవేశపడకు. నేను లిఖించిన ప్రకారం ఆయుష్ ముగిసి ప్రాణము నిలిచెనన్న ఆలోచించదగ్గ విషయమే. అవును, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఈ వైపరీత్యమునకు కారణం చెప్పవయ్యా శివయ్య.
యమధర్మరాజా, ఇందులో నీ అసమర్థత ఏమీ లేదు. ఆమె మెడలో ఉన్న ఏకముఖి రుద్రాక్ష ఈ సంఘటనకు కారణం. అది ఆమె మెడలో ఉన్నంతకాలం మృత్యువు ఆమె దరి చేరదు.
యమపాశాన్నే ఎదుర్కోగల శక్తివంతమైనదా ఆ రుద్రాక్ష?
అవును, ఒకానొక సమయంలో నా భక్తుడైన కన్నప్పను శోధించుటకు నా కన్నుల నుండి రక్తాశ్రువులు రాల్చాను. అవి భూమిపై పడి రుద్రాక్షలుగా మారాయి. వాటిలోని ఒక ఏకముఖి రుద్రాక్ష నా భక్తుని ఇంట కొన్ని తరాలుగా పూజింపబడుతోంది. అది ఇప్పుడు ఆమె కంఠమున చేరి యమపాశమునకు ఆటంకమైనది.
ఆ యువతి మెడలో ఉన్న రుద్రాక్షను తొలగించినచో సమస్య పరిష్కారమగును.
ఆ రుద్రాక్షను ఆమె తనకు తానే తీయవలను తప్ప మరొకరు గాని మహిమల వల్ల గాని తీసినా ప్రయోజనముండదు.
మరి ఇప్పుడు ఏమి చేయవలెను?
నారాయణ నారాయణ పరమశివ నమో నమః. అందరినూ ఇక్కడే ఉన్నారు. శ్రీమన్నారాయణ, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మీకోసం కాలు అరిగేలా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చారు.
అంతా అబద్ధం. ఇక్కడే ఏమోలో నక్కలా నక్కి విషయమంతా తెలుసుకుని ఇప్పుడు వస్తున్నాడు.
యమయమ, అసలు ఏమి జరిగినది?
ఇంతకాలము గద మాత్రమే లేచుటలేదని బాధపడుతుండేవారు ఇప్పుడు పాశము కూడా పనిచేయుటలేదని పరితపించుతున్నారు.
విచిత్రగుప్త!
స్వామి!
నారద, నీకు తెలియనిది కాదు. ప్రస్తుత సమస్యకు పరిష్కారం నీవే చెప్పవలను.
<laughs> నేను మంచి చేసినా అందరూ ఆడిపోసుకునేవారే గాని ప్రశంసించేవారు ఒక్కరునూ లేరు. అయినా తప్పుతుందా? శివునాజ్ఞ శిరోధార్యం. ఇక మీతోనే పని. నారాయణ, పదండి.
ఇప్పుడు నా గౌరవం మీ చేతుల్లో ఉంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత మీదే. విజయం.
వైజయంతి బతకాలి. ఆ భగవంతుడు తనని ఈ గండం నుంచి కాపాడాలి.
అందుకేగా ఆ దేవుణ్ణే ప్రార్థించమన్నాడు డాక్టర్.
ప్రార్థన కాదు, మన ప్రయత్నం కావాలి.
ఏం చేయాలో చెప్పండి. వైజయంతి కోసం నన్ను ఏం చేయమన్నా చేస్తాను.
చేస్తావా?
చేస్తాను.
అయితే నీ మెళ్ళో నా రుద్రాక్ష కావాలి.
పరమ పవిత్రమైన ఎన్నో శక్తులు నా రుద్రాక్ష చిన్నప్పటి నుంచి నీకు శ్రీరామ రక్షని మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు. దాన్ని ఒకసారి తీసి వైజయంతి మెడలో వేస్తే దాని మహిమ వలన తను కోలుకోగలదేమో. నా వైజయంతి బతకాలి. నువ్వైనా చెప్పు ధర్మ.
ఇది వేస్తే వైజయంతి బ్రతుకుతుందా?
ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా.
ఫలితం లేని ప్రయత్నం చేయటం అనవసరం.
చేస్తేనే కదా తెలిసేది ఫలితం ఉందో లేదో అని.
అవును, ఈ రుద్రాక్షకి మహిమ ఉండి కూడా నేను ఇప్పుడు ఊరుకుంటే వైజయంతిని నా చేతులతో నేను చంపుకున్నదాన్ని అవుతాను.
వద్దు, ఆ రుద్రాక్ష తీయద్దు. నా మాట విను.
ఏ
పసితనం నుంచి నీ మెళ్ళో ఉండి నిన్ను కాపాడిన రుద్రాక్ష నీ బతుక్కి లక్ష్మణ రేఖ, నీ పాలిట శ్రీరామ రక్ష. దయచేసి తీయద్దు.
నన్ను బ్రతికించిన మనిషి చావుతో పోరాడుతుంది. తనను కాపాడటానికి నేనేం చేయడానికైనా సిద్ధమే.
వద్దు, ఆ రుద్రాక్ష తీయద్దు. నా మాట విను.
నా ఫ్రెండ్ ప్రాణం కంటే నాకిది ముఖ్యం కాదు.
ఐశ్వర్య, మూర్ఖంగా మాట్లాడకు. ఆ రుద్రాక్ష తీస్తే ఏమవుతుందో తెలుసా?
ఏ ప్రాణం పోతుందా?
ఐశ్వర్య,
ఇంకేం మాట్లాడద్దు.
గుప్తా, ఐశ్వర్య రుద్రాక్ష తీయొద్దని చెప్పు. వైజయంతికి ఏమీ కాదని నీకు తెలుసు. అన్యాయంగా ఐశ్వర్య ప్రాణాలు తీయొద్దు. ఐశ్వర్యని ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. నా ప్రేమను చంపొద్దు. నా మాట విను గుప్తా, ప్లీజ్ నా మాట విను.
నేను ఇక్కడ నీ మాట వింటే అక్కడ యమధర్మరాజు ఐశ్వర్యకి ఆఖరి గడియలు తప్పదు. అచ్చుడు.
మీరంతగా టెన్షన్ పడ్డానికి కారణం మీకు నా మీదున్న ప్రేమ.
ఐశ్వర్య, ఐశ్వర్య.
తాత వద్దు, వద్దు తాత. చీమకు కూడా హాని చేయని ఈ అమాయకురాలి ప్రాణం తీయొద్దు తాత.
ఆపు! అలా పిలిచే అర్హత నువ్వు పోగొట్టుకున్నావు. యుగ యుగాలుగా సృష్టి ధర్మాన్ని నిర్వహిస్తూ తరతమ భేదాలు లేకుండా, భవబంధాలకు లోను కాకుండా అందరినీ ఒకే ధర్మంగా చూస్తూ యమలోకాన్ని పాలిస్తూ సమధర్మ పాలకుండా కర్తవ్య నిష్ఠా గరిష్ఠుండా న్యాయ పరిరక్షకుండా యముండా అని కొనియాడబడే నాకే తల వంపులు తెచ్చే తప్పు చేసితేవి కదరా.
ప్రేమించడం తప్ప?
తప్పే. దేవగంధర్వుడైన నీవు ఒక మానవ కన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం ముమ్మాటికి తప్పే.
తప్పే ఉంది తాతయ్య. కుమారస్వామి శ్రీవల్లిని, వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకోలేదా?
ఆపు నీ ఉన్మత్త ప్రేలాపన, అధిక ప్రసంగం. యమలోక ప్రతిష్టను సర్వనాశనం చేసి బాధ్యతలను మర్చిపోయి భ్రష్టుడవైనావు. కర్తవ్య నిర్వహణ మర్చిపోయి ఒక సామాన్య మానవుని వలె నీ స్వార్థం కోసం దేవుళ్ళను వాడుకోవాలని ప్రయత్నించకు. ఇప్పుడు నీ వ్యర్థ ప్రతిపాదనను ఆమె ప్రాణము తీయక తప్పదు. మనవుడా బాలగుప్త, బాధ్యతలను విస్మరించిన వాడు యముడైనా ఆప్తుడైనా లెక్క చేయక కర్తవ్యమును నిర్వహించిన నీవు బహు ప్రశంసనీయుడవు,
ధన్యుడను. యమో యమః.
చిరంజీవి, ముక్కోటి దేవతలు త్రిమూర్తుల ముందు నవ్వుల పాలు కాకుండా నా పరువు దక్కించినందుకు నీకొక వరము ప్రసాదించదను, కోరుకును.
చాలు తాత, మీ దీవెనలే చాలు. నా జన్మ ధన్యమైనది.
మనవుడా, ముచ్చటపడి ఈ తాతయ్య ఇవ్వదలిచిన వరమును కాదనక కోరుకును.
మీ ముచ్చట కాదనగలనా తాతగారు? మీ తృప్తి కోసం ఒక చిన్న కోరిక కోరేదను. నా ప్రాణమిత్రుడు ధర్మ తన ప్రేమలో విజయం సాధించేలా అనుగ్రహించుము.
ఇంతే కదా బాలయమా, నీ ప్రేమకు జయము కలుగుగాక. ఇక మన లోకమునకు బయలుదేరదాము రండు.
తాత, బయలుదేరుటకు ముందు ఆమెను బ్రతికించాలి కదా.
ఆమెను బ్రతికించుటయా? ఏమీ పరిహాసమా?
అతని ప్రేమ జయించవలెనన్నా తన ప్రియురాలు బతికి తీరవలెను కదా.
అసంభవము.
ఆలోచించండి తాత, ముక్కోటి దేవతలు మీది చెల్లని వరమని చెప్పుకుంటారు. ఇచ్చిన మాట తప్పువారని నీచముగా అనుకుందురు. తొందరపాటులో నోరు జారువారని, వయసైపోయి పొరపాటుగా మాట్లాడువారని, ఇంటా బయట గోల చేసి గేలి చేసి రచ్చ చేసి రగడ చేసి.
ఆపుని యమగోల.
ఇరుకున పెట్టుతున్నావే.
తప్పదు తాత. భూలోకంలో కాలు జారినా దేవలోకంలో నోరు జారినా తిరిగి తీసుకొనుట అసాధ్యము తాత.
గుప్తా, నీవు మంచి మిత్రుడివే కాదు, గొప్ప జ్ఞానివి కూడా.
చెప్పండి తాత. ఏదో మీ అభిమానం.
అట్లనే నీ అభీష్టమ మేరకు నీ మిత్రుడి ప్రేమ జయించుటకై తిరిగి ఆమెకు ప్రాణమున సంగుతున్నాను.
ఝన్ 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 teluguone రమ్మంది teluguone.